ఓకే అండి, gade venkateswararao గారు, అయితే మరి కీలకమైన gunturu జిల్లాపై మరి జగన్మోహన్ రెడ్డి పట్టు కోల్పోతున్నారా కోల్పోతున్నారని మీరు అందరూ అంటున్నారు. కానీ కాకపోతే మరి మీరు అక్కడ పట్టు పెంచుకోవడానికి మీకు అది ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి? అంటే ఒక పార్టీలో టికెట్లు ఇచ్చేటప్పుడు అసమ్మతి అనేది చాలా చాలా సహజం, క్వైట్ న్యాచురల్. కానీ మరి దాన్ని మీరు భూతద్దంలో చూస్తున్నట్టు కాదా?
ఒకటేంటంటే ముందు యేసురత్నం గారు అన్నట్టుగా, యేసురత్నం గారు నేను ఎంత పెద్దగా మాట్లాడినా ఎంత దించుకుని మాట్లాడినా సంస్కారంగానే మాట్లాడా, సంస్కారహీనంగా నేను మాట్లాడినా మీ ముఖ్యమంత్రి గారి లాగా. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను ఎంత మాట్లాడినా ఎక్కడన్నా స్లిప్ అయితే నువ్వు నువ్వు తప్పు మాట్లాడాలని చెప్పండి, నేను కూడా దానికి తప్పు అయితే ఒప్పుకుంటా.
మీ పవన్ కళ్యాణ్ గారి మాటల్ని మీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికంటే ఎక్కువే మాట్లాడాల.
మీ ముఖ్యమంత్రి గారు లాగా వినండి సార్, వినండి సార్, వినండి సార్, వినండి సార్.
మా ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికంటే నేను నరికేస్తాను పొడి చేస్తాను అనే అది అనలా.
మేము ఎంత పెద్దగా మాట్లాడినా మేము సంస్కారం ఉంది మాకు. మేము సంస్కారహీనం అయితే కాదు, మేము సంస్కారహీనం కాదు, మేము సంస్కారహీనం కాదు, మేము సంస్కారంతో మాట్లాడుతాం ఈ రోజు కూడా. మళ్ళా చెప్తున్నా, మాకు సంస్కారం ఉంది.
మీరు మా ముఖ్యమంత్రి గారి పేరు చెప్పేటప్పుడు మీరు మా ముఖ్యమంత్రి గారి పేరు చెప్పేటప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు చూడు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారు చూడు.
మీ ముఖ్యమంత్రి గారు సంస్కారం లేదు. మళ్ళా చెప్తున్నా, మీ ముఖ్యమంత్రి గారు సంస్కారం లేదు, సంస్కారం లేదు. మళ్ళీ చెప్తున్నా, సంస్కారం లేదు కాదు.
పవన్ కళ్యాణ్ గారి మాటల్ని ఒకసారి రీకలెక్ట్ చేసుకో.
అందుకని మేము మాట్లాడుతాం, గుర్తుపెట్టుకోండి. మీకు సంస్కారం ఉంటే కనుక మేము మాట్లాడం, మీ దగ్గర సంస్కారం లేకుండా మాట్లాడుతున్నాం కాబట్టి మేము మాట్లాడుతున్నాం. కానీ మేము పెద్దగా మాట్లాడుతున్నాం, సంస్కారం గురించి మాట్లాడు, సంస్కారం హీనంగా మాట్లాడుతున్నా.
మీరు సంస్కారం గురించి మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్పీచెస్ వినండి.
ఏనండి, మీరు అన్న తర్వాత మాట్లాడిందండి, మీరు మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
విషయం కానివ్వండి.
అందుకని మీరు మేము మాట్లాడమని తప్పు పట్టే ప్రయత్నం అయితే తప్పు పట్టడానికి మీ దగ్గర ఉంటే చెప్పండి, మేము కూడా సరి చేసుకుంటాం. ఎందుకంటే మీరు సరి చేసుకున్న ఆలోచన మీకు లేదు. ఎప్పుడైనా పాడించే పాత్ర పాసి పని కాదని ఎప్పుడు మొదలు పెట్టి ప్రభుత్వం కింద మొదలు పెట్టాడు. మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు ప్యాకేజీలు. అంతకు మించి మీరు మాట్లాడతారు చెప్పండి. మూడు పెళ్ళిళ్ళు మాకు ఇంకా సంస్కారం వస్తుంది అర్థం, సంస్కారం అంటే వస్తుంది. ఇంకా చెప్తున్నా, మేము కనుక ఒక్కసారి సంస్కారం తప్పుకుంటే మీ ఇంట్లో మొత్తం కూడా రోడ్డు మీద పెడతాం, అంతదాకా తెచ్చుకోవద్దని చెప్తా. ఇక పోతే అండి అర్చన గారు ఒకటి చెప్తాను.
ఓకే.
ఇప్పుడు యేసురత్నం గారు మాట్లాడుతూ ఏదో పథకాలు అన్నాడు. పథకాలు అసలు ఆంధ్ర ఇది మన స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత కొత్తగా ఏం పెట్టారు పథకాలు? ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నాం, అమ్మవాడే తీసుకున్నాం. ఏంటంటే అమ్మవాడి పిల్లలు స్కూల్ పంపించాలి కానీ డబ్బులు ఇస్తారంట. అసలు పిల్లలు స్కూల్ పంపించే డబ్బులు ఉంటుంది దానికి ఏ డబ్బులు అవుతాయి? మీరు స్కూల్లో ఏమండి వస్తున్నాండి
అంటే ఆయన ఏమన్నారంటే పిల్లల్ని స్కూల్ పంపించడానికి డబ్బులు అంటే దాన్ని మించి దాన్ని వ్యతిరేకించారు, దాన్ని విమర్శించారు. మరి దాన్ని మించి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామంటున్నారు కదా, నేను ప్రశ్న అండి, తప్పే ఉంది అందులో.
వస్తున్నాండి వస్తున్నాండి వస్తాను చెప్తాను. అదే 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 వాళ్ళ మేనిఫెస్టో, మేము ఇంకా మేనిఫెస్టో వెళ్ళలేదు, మేము తర్వాత మాట్లాడి చెప్తా. అమ్మఒడి డబ్బులు ఇవ్వడం ఎందుకంటే మీరు అసలు స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరి చేయొచ్చు కదా, స్కూల్లో టీచర్లకి రెగ్యులర్ గా జీతాలు ఇచ్చి వాతావరణం మంచిగా తెప్పించవచ్చు కదా, స్కూల్ వాతావరణం సరి చేయొచ్చు కదా.
ఎస్ ఎస్
అవన్నీ వదిలిపెట్టేసి మీరు చేయాల్సిన పని చేయకుండా ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చి మీరు ఓట్లు కొనుక్కుంటాం కదా. ప్రజల డబ్బుతో, గవర్నమెంట్ డబ్బుతోనే మీరు ఓట్లు కొంటున్నారు. మీ స్ట్రాటజీ అది. మీరు డే వన్ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన దగ్గర నుంచి కూడా మీ ఆలోచన వల్ల ఇరవై నాలుగు ఎలక్షన్ ఏ రకంగా చేయాలి, ఏ రకంగా గెలవాలని ఆలోచన చెప్తే ఈ రాష్ట్రంలో మీరు చేసిన అభివృద్ధి ఏంటంటే మాట్లాడితే సంక్షేమం అంటారు. ఇంత ముందు కదా ఇవన్నీ సంక్షేమ పథకాలు, ఇంత ముందు లేకుండా కొత్తగా పెట్టిందంటే చెప్పండి. ఏం సంక్షేమం పెట్టిండు? అన్ని కూడా అనాథ ఉన్నాయి కదా. ఇల్లు కట్టేటప్పుడు ఇల్లే కొత్తగా మొదలు పెట్టారా? లేదంటే హాస్టల్లో ఇప్పుడు ఏంటి చేస్తాను ఘనత ఏంటి? ఇవాళ విద్యా దీవెన అంట. విద్యా దీవెన అంటే వాళ్ళు ఒక బటన్ నొక్కాడు. ఏంటంటే విద్యా దీవెన?
నువ్వు అసలు స్కూల్లో ఫీజు తెచ్చేసాయి, నువ్వు వాళ్ళ అమ్మ అమ్మ ఖాతాలో వేయటం ఎందుకు? ఈ అమ్మలు కట్టకుండా వాడుకోవటం దానికి మళ్ళా వెళ్ళి అక్కడ స్కూల్లో ఈ పిల్లలు నుంచో ఇవాళ రమ్మని ఇవాళ డబ్బు ధైర్యం ఉంటే, ఇవాళ డబ్బు ధైర్యం ఉంటే వాళ్ళు తన అమ్మని ఒక ప్రైవేట్ కాలేజీకి వెళ్తారు.
మీ ఆడియో పోయిందండి. హలో.
కోర్సు అయిపోయిన తర్వాత కూడా టీసీ రాపిన సందర్భం చాలా మంది వీళ్ళు చేసేదంతా కూడా పూర్తిగా పూర్తిగా డబ్బులు ఇస్తాయి లేదో జగనన్న డబ్బులు ఇచ్చేసాడు, ఈయన సొంత డబ్బులు ఇచ్చినట్టుగా జగనన్న డబ్బులు ఇచ్చేసాడు కాబట్టి రేపు రానున్న రోజులు ఓట్లన్నీ వేసేస్తారని ఒక అపోహ. ఆ అపోహ కూడా ఇవాళ వీడింది. వీడబట్టే ఈ రకంగా మార్చుకుంటారు. మార్చుకోమని వాళ్ళు ఒకసారి కాబట్టి మొత్తం నూట డెబ్బై ఐదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గారు మారి అక్కడ వాళ్ళ అమ్మనో వాళ్ళ తెల్ల పెట్టుకోమండి, మాకు అభ్యంతరం లేదండి. వాళ్ళు చేస్తున్న పనిని మేము క్రిటిసైజ్ చేస్తున్నాం చెప్తే మాకేం అవసరం? వాళ్ళు ఒకసారి మార్చుకుంటే మొత్తం మార్చుకోమండి, ఇలా మొత్తం మార్చుకున్నారు.
ఓకే
నేను అంటుంది ఏంటి, జగనన్న తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది చేసేసాడు, ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పథకాలు పెట్టాడు, అసలు దేశంలో ఎక్కడా లేని కూడా ఇక్కడ చేశాము, ప్రజలందరూ కూడా మా వైపే ఉన్నారు అని చెప్పే మాటలు ఎందుకు అని మాటలు చెప్పినప్పుడు ఎందుకు మార్చుతున్నారు? మేము అంటున్నా లేదు, ఇందాక మీరు చెప్పారు జయప్రసాద్ గారు, కొంతమందికి మార్కులు బాగా వస్తేనే ఇస్తాను అంటున్నారు. ఇవాళ మా జిల్లాలో తీసుకుంటే వేమూరులో పనికిరానటువంటి మేరుగు నాగార్జున గారు ఎందుకు మార్చారు? మార్కులు ఉంటాయని మార్చారా, మార్కులు లేవని మార్చారు? మీరు ఒకసారి చెప్పండి. మార్కులు ఉంటే మరి వేమూరులో ఉంటుంది కదా, ఒకవేళ మార్కులు రాకుండా మొత్తం తీసేస్తారు కదా, మళ్ళీ తీస్తారు ఎక్కడ ఎందుకు పెట్టారు?
ఓకే
చిలకలూరుపేటలో ఉన్నటువంటి మంచిగా అయినటువంటి రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరులో పెట్టారు. మరి అక్కడ మార్కులు సక్రమంగా పడలేదు ఆమెకి, మార్కులు అంటే ఎక్కువ అయిపోయాయి, మార్కులు ఎక్కువ అయిపోయి పొరులు పోతే తీసుకొచ్చి గుంటూరులో పెట్టారా? సమాధానం చెప్పాలండి. మాట్లాడేదానికి సమాధానం ఉండాలి, ఆన్సర్ ఉండాలి. ఏమీ లేకుండా ఉంటే ఒక పక్కన మార్కులు అంటారు, ఒక పక్కన మార్కులు లేని తీసేయాలి కదా మార్కులు దానికి. ఇంకొకటి కొంతమంది అసలు ఆఫీస్ ఊళ్ళో తీసుకొస్తారు. ఏమంటే దాని గురించి మాట్లాడుతుంటే వాళ్ళు మార్చుకుంటే మాకేంటి, మార్చుకోకపోతే మాకేంటి?
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కూర్చుని ఇంకోటి పెట్టుకోమనండి. ఇలా అన్నారు నిన్న పార్టీని పెట్టుకోమని, పాపం పార్టీని చూసుకుంటాడు, ఇంకోళ్ళు పులివెందులో పెట్టి గెలిపించి అప్పుడు ఆయన పార్టీని చూసుకోమనండి. ఎవరుతున్నారు మాకేంటి అభ్యంతరం? ఇవాళ రాష్ట్రం మొత్తం పరిపాలన అంతా కూడా రోడ్డు మీద ఉంది. రాష్ట్రంలో పరిపాలనలో భాగస్వామి అయినటువంటి ప్రతి సెక్టర్ అంగన్వాడీ దగ్గర మొదలు పెట్టి చెప్తాను కదా, అంగన్వాడీలు పెద్ద పౌష్టికాహారం, జగనన్న పౌష్టికాహారం, వైఎస్ రాజశేఖర రెడ్డి పౌష్టికాహారం, అన్నింటికి పేర్లు వాళ్ళ తల్లిదండ్రులు తల్లి కొడుకు ఉంటాయి, మేము కాదంటలేదు. ఆ పౌష్టికాహారం పెట్టేటటువంటి వాళ్ళు ఇవాళ పద్దెనిమిది రోజుల నుంచి రోడ్డు మీద ఉన్నారు. ఎందుకు రోడ్డు మీద ఉన్నారు? ఆ రోజున ప్రతిపక్షం ఉన్నప్పుడు జగనన్న వచ్చేస్తాడు, నా అక్కలమ్మలకి చెల్లెలమ్మలందరికీ కూడా న్యాయం చేస్తాడు. ఇవాళ అదే అక్కలమ్మలు చెల్లెలమ్మలు రోడ్డు మీద కూర్చున్నారు. పద్దెనిమిది రోజులు పట్టించుకున్నారా? నువ్వు ఇచ్చిన మాట కదా, పక్ష రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను, ఇచ్చావా?
ఓకే ఓకే
ఓ పక్కన వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు, ఆశా వర్కర్లు రోడ్డు మీద ఉన్నారు, సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ రోడ్డు మీద ఉన్నారు. అరే మీరు పెట్టుకున్నటువంటి మీ మానస పుత్రిక అయినటువంటి వాలంటీర్లు కూడా రోడ్డు ఇస్తున్నారు కదా. ఇవాళ ఎక్కడ పరిపాలన మీ దగ్గర పరిపాలన ఉందా?
ఓకే అండి.
ఎంత కార్యక్రమం చెప్తాను, వీళ్ళ యొక్క అభద్రతా భావాన్ని చెప్తున్నాను. మనం ప్రతి ప్రతి పథకానికి బటన్ నొక్కేటప్పుడు ఫుల్ యాడ్ పేజీలు ఇస్తారు, ఫుల్ పేజీ యాడ్ ఇస్తారు. యాడ్లో ఎక్కడైనా ఆ శాఖకు సంబంధించినటువంటి మంచి ఫోటో ఉంటుంది చూడండి మీరు.
ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఫోటో ఉండదు. ఇవాళ విద్యా దేవరా, విద్య అంటే ఎవరండి మనకు తెలిస్తే మరి వాళ్ళకైతే తెలియదు, ఏ ఎవరు ఏ ఏ శాఖకి ఏ మంత్రో వాళ్ళకి తెలియదు.
ఓకే
బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, సరే సాంఘిక సంక్షేమం చేసిన వేరు నాగార్జున గారు ఉన్నారు. ఇవాళ పేపర్లు ఎత్తుకండి ఎక్కడైనా ఆ మంత్రులు ఇద్దరు ఫోటోలు ఏమన్నా చిన్న ఏమైనా తలకాయలు ఏమైనా ఉంటాయేమో? ఎందుకని అంత అంత అభద్రతా భావం ఏంటది అంటే రాజరికం. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా ఆయనకు అసలు? ఇలా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంటే ఇవాళ ఇది ఉండదు. ఇవాళ ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం సన్నగిల్లిందో అందరూ కూడా పెద్ద ఎత్తున వెళ్తారు. ఇందాక అన్నారు నాలుగు పార్టీలు కలిసి ఉంటాం ధైర్యమా, మా వాడు కూడా మగవాడు వస్తున్నాడు. అసలు నీ పార్టీలో ఉండరండి, అసలు నీ పార్టీలో ఉండరు.
అవును
నీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినాడు, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినాడు, సిపిఐ పార్టీ నీ దగ్గర ఉన్నారు.
ఓకే
ఇవాళ నాలుగు పార్టీలు మీరు పెట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ పెట్టిన తర్వాత ఫస్ట్ గా వచ్చినటువంటి రాజకీయ నాయకులు ఒకరు చూపించండి వాళ్ళ దగ్గర.
రైట్
అన్ని పార్టీల వాళ్ళు వాళ్ళ దగ్గర దగ్గర వాళ్ళతో రాజకీయం చేస్తూ ఇవాళ వచ్చేసి నాలుగు పార్టీలు అయ్యగారు తిరిగి మగవాడు ఒక్కడే వెళ్తున్నాడు. ఈ మాటలు ఎందుకండి? ఆ మాట అంటున్నారు కాబట్టి మేము మాట్లాడతాం. మీరు కూడా రైట్ ఒప్పుకోండి, మా పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు, ఎస్ మేము వెళ్తున్నాము, మీరు మీరు మొత్తం గెలిచారు కదా, మీరు గెలిచిన వాళ్ళకి మీకెందుకు ధైర్యం సన్నగిల్లింది అది నేను అంటుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో
వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ స్ట్రాటజీ అంటున్నారు కదండి వాళ్ళు.
ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చీకొడతారు.
రైట్ right
రాష్ట్రంలో ప్రజలు చీకొట్టబట్టి వాళ్ళకి భయం.
నేను ఒకసారి సమాధానం చెప్తాను వెంకటేశ్వరరావు గారికి.
గుంటూరు జిల్లాలో గుంటూరు చర్చాలండి.
okay okay okay
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వాళ్ళు ఇంటర్నల్ అంటున్నారు కదండి వాళ్ళ వాళ్ళ
గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాల్లో, ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం ఆగు. గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా వాళ్ళు రేపు గెలవరండి, రాసి పెట్టుకోమని చెప్తున్నాను.
ఓకే పదిహేను నియోజకవర్గాలు ఒక్క సీటు కూడా గెలవరన్నారు, చూద్దాం.
అమ్మా, వెంకటేశ్వరరావు గారు అంటే నాకు చాలా గౌరవం. ఏమ్మా వెంకటేశ్వరరావు గారు అంటే నాకు చాలా గౌరవం.
చెప్పండి చెప్పండి.
కానీ ఇక్కడ గమనించాల్సిందే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అట్లన్నారు ఇట్లన్నారు అనే ముందు ఒక్కసారి ఎన్నికెళ్ళేసేసి పవన్ కళ్యాణ్ గారి స్పీచెస్ వింటే ఆ పవన్ కళ్యాణ్ గారి ఓటమికి అదే కారణం అని ఉందన్నమ్మా.
అది ఒక్కసారేనమ్మా మేము అంది.
అదే ఒకసారి ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడు ఒక్క నిమిషం నేను మాట్లాడు
ఆహా, ఏ సత్యం గారు ఒక్కసారే ఒక్కసారే అమ్మా. మీరు విన్నానా విన్నానా మీరు తిట్టగా తిట్టగా ఒక్కసారి మాట్లాడమన్నా, మీరు పదే పదే మాట్లాడుతున్నారు, ఎందుకు పదే మాట్లాడుతున్నారు కదా.
లేదే మా మీరు ఒకసారి రికార్డ్స్ తీయండి. అది తర్వాత ఇప్పుడు మీరు తెలుగుదేశం తోటి నిన్న మేనిఫెస్టో తయారు చేసిన తర్వాత ఆ మేనిఫెస్టోలో నేను అనుకుంటా మీ పెద్దలందరూ ఉంటారు, అందరూ కలిసి చేసి ఉంటారు. అమ్మ ఒడి ఇప్పుడు మీరు విమర్శించారు, అమ్మ ఒడి అమ్మ ఒడి అమ్మ అమ్మ ఒడి విమర్శించారు.
ఇంకా అవలా, ఇంకా అవలా, ఇంకా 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 అవలా, ఇంకా అవలా కామన్ అవలా ఇంకా.
ఈ రోజు పేపర్లో చూసినట్టయితే అమ్మ ఒడి ఒకళ్ళకి కాదు, ఆ ఇంట్లో ఎంత మందికి ఎలిజిబిలిటీ ఉంటే అంతవరకు. అంటే మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ ఐడియా ప్రకారం చెప్పారండి. ఈ రోజు మీ మేనిఫెస్టోలో రేపు పెట్టబోయేది పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా చెప్పరు. ఆ అమ్మ ఒడి ఒక రోజున ఒక కుటుంబంలో ఒకరికి ఇవ్వటమే కష్టమన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఇంట్లో ఎంత మంది ఎలిజిబిలిటీ ఉంటే అంతమందికి ఇస్తారన్నారు. అదొకటి.
ఓ
నేననేది ఏంటంటే మరి రాష్ట్రంలో మరి నాకు తెలుసు, నేను కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాను. ఒక ఇల్లు వంద ఇల్లు ఒక గ్రామంలో వంద ఇల్లు రావాలంటే నాకు తెలుసు. ఆ రోజున కొన్ని పార్టీలు, ప్రజా పార్టీలు, ఎమ్మెల్యే సిపిఐ కానీ సిపిఎం కానీ వాళ్ళు పోరాడి పోరాడి ఇక్కడ గుడిసెలేయించి అక్కడ గుడిసెలేయించేసేసి అక్కడ వచ్చేసేసి పోలీసు రెవెన్యూలో వచ్చి తీసేసి ఎవరో మనసున్న మహానుభావుడు కలెక్టర్ వస్తే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చిన రోజులు ఉన్నాయి.
Okay
అలాంటిది ఐదు సంవత్సరాలు తిరక్క ముందు నాకు ఈ భూమి మీద ఒక్క సెంటు స్థలం మా అన్న గాని మా నాన్న గాని ఇవ్వలేదని అక్క చెల్లెళ్ళు ఈ రోజున ముప్పై ఒక్క లక్షల మంది రాష్ట్రంలో నాకు గృ నాకు ఒక ఇల్లు ఉంది, నాకు ఒక వాకిల్ ఉంది,
okay
అన్నా యేసురత్నం గారు మన జిల్లానే అట్లా కదా, అట్లా కదా, ఒక నిమిషం ఇల్లు ఇల్లు గురించి చెప్తాను కూడా.
నాకు ఒక రా ఈ ఈ రాష్ట్రంలో నాకు ఈ రాష్ట్రంలో నాకు ఒక పది పదిహేను లక్షల రూపాయల ఇది ఎవరు
ఓకే అండి, వన్ టు వన్
అంటే
ఏ ముఖ్యమంత్రి కానీ ఏ
అయిపోతుంది, ఇంకా సమయం అయితే తక్కువ ఉంది.
ఆహా,
ప్రధానమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రధానమంత్రి కానీ ఎవరు వాళ్ళ జోబులో డబ్బులు తెచ్చిస్తారని ఎవరు అనరు.
ఆహా, యేసురత్నం గారు నేను చెప్తా, ఇల్లు గురించి చెప్తాను, ఇల్లు గురించి చెప్తాను. అయ్యా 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 చెప్తా చెప్తా మీరు
ఏం ఏ
మీరు పోటీ పట్టుకొని
చెప్తున్నారు కదా, మీరు మీరు
ఎవరైనా సరే ఎవరైనా
మీరు
అంటున్నారు, మేము అంటున్నాం.
సరే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన జోబులో ఆయన ఇంట్లో తెచ్చి పెట్టలేదు అది అది కానీ పే పేదల పక్షాన ఉన్నాడు కాబట్టి పేదల పక్షాన ఉన్నాడు కాబట్టి పేదల గురించి ఆలోచిస్తాడు.
మరి మీరు పదే పదే అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు, మేము అంటున్నాం.
ఓకే అండి,
పేదలకు ఏం చేస్తే మా ధైర్యం అదే, మేము రేపు
అర్చన గారు ఒక్క ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
ఓకే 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 అండి,
గెలుస్తాము, నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయంటే అదే మాది,
ఏమన్నా మీరు
ఓకే అండి యేసురత్నం గారు. ఏమండి మీరు ఒక్క మా మీరు ఒక్క మాటలో ముగించారు, ఎందుకంటే మనకి సాహిబ్ గారు రమణారావు గారు
అదే మాకు ధైర్యం, వేరే ఏం లేదు.
ఒకసారి ఒకసారి ఒక ఒక్క
మాట్లాడాల్సింది ఉందండి.
అర్చన గారు అర్చన గారు
మాట ఒక్క మాట ఇల్లు గురించి ఇల్లు గురించి అన్నారు కాబట్టి ఒక నిమిషం, ఇల్లు గురించి అన్నారు కాబట్టి చెప్తున్నాను. అన్న యేసురత్నం గారు మన పక్కనే ఉన్నటువంటి రాష్ట్రంలోనే అతిపెద్ద లేఅవుట్ మన పేరేచర్ల వేసింది. పేరేచర్ల లేఅవుట్ రాష్ట్రంలో అతిపెద్ద లేఅవుట్. అక్కడికి వెళ్దాం కదా, ఎన్ని ఇల్లు కట్టారా, ఎన్ని ఇల్లు కట్టారు అక్కడికి వెళ్దాం కదా, ఒకసారి చూద్దాం రా.
ఓకే రైట్ అండి,
పక్కనే మనకి టిడ్కో ఇల్లు కట్టారు కదా, తెలుగు తెలుగుదేశంలో కట్టారు, తెలుగుదేశంలో ఉన్న ఇల్లు కట్టారు.
ఆ ఇల్లు కట్టాల్సిన పని లేదండి. ఈ రోజున పెరేచర్లో వన్ అండ్ హాఫ్ సెంటు స్థలం కావాలంటే ఎంత కాస్ట్ అవుతుంది చూడండి.
మేము ఎందుకు కడతారు?
ఈ రోజున పేరెంచర్లలో పేరెంచర్లలో యాభై అరవై గజాల స్థలం రావాలంటే ఎంత ఖరీదు అవుతుందో మీరు చెప్పండి.
తెలుగుదేశంలో కట్టి మన మన పక్క పక్కన వాళ్ళు ఎందుకు కడతారు మీరు? మీరు ఇల్లు పూర్తిగా మీ మీ యొక్క లబ్ధి కోసం కదా. ఇరవై ఇరవై వేలున్న ఎకరాల్ని మీరు ఇరవై లక్షలు పెట్టుకున్నారు. దానికోసం మీరు కట్టిన స్కీమ్ అది. అదే మీ స్కీమ్, ప్రతి స్కీమ్ స్కామే కదా మీది, ప్రతి స్కీమ్ స్కామే కదా మీది,
అదే ఇప్పుడు ఇప్పుడు పేదలకు ఇచ్చే
సరే సరే సరే
ఓకే అండి, రైట్. స్కీములు
ప్రతిదానికి కూడా మీరు దానం
చూద్దాంలేండి.
స్కాముల గురించి
చేస్తారు.
ఇప్పుడు
తర్వాత మాట్లాడుకుందామండి. రైట్ అండి,
ప్రతి స్కీమ్
పేద
ఇప్పుడు
స్కామే.
ఇప్పుడు పేదలకు ఇచ్చే ఇప్పుడు మేము అనుకున్నాము,
రైట్ అండి,
ప్రస్తుతం దీని గురించి మనం.
మేము రేపు జరగబోయే ధనికులకైనా పేదలకు జరిగే పోరాటంలో ధనికు ధనికులకే పేదలకు జరిగే పోరాటంలో అంతిమ విజయం మాదే.
రైట్ అండి, రైట్ అండి. మనం స్కీములు స్కాముల గురించి ఇక్కడ ప్రస్తుతానికి మాట్లాడుకోవట్లేదు సాహిబ్ గారు. ఓకే రైట్ అండి, రైట్ అండి. యేసురత్నం గారు, సాహిబ్ గారు మీరు చెప్పండి ఫైనల్గా.
ఎంతమంది ఏం చెప్పినా కానీ విజయం మాదే.
అర్చన గారు అర్చన గారు ఇప్పుడు యేసురత్నం గారు ఆయన వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్, శాసన మండలికి సభ్యులు.